మానవత్వం మరిచారు. ఒక ఒక కాకి దెబ్బ తగిలిందంటే పది కాకులు కావు కావు అని వస్తాయి. మనం మనసున్న మనుషులం, అన్నీ తెలిసిన మనుషులం, కానీ ఆ మానవత్వాన్ని మరిచిన సంఘటన నిన్న ఇబ్రహీంపట్నంలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇబ్రహీంపట్నంలో ఆర్టీసీలో పనిచేసే సాలిమేరి అనే వ్యక్తి కాంట్రాక్ట్ ఉద్యోగిగా గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. అదే అదే క్రమంలో ఆవిడ ఆవిడ పనిచేసే డిపో ఆవరణలో మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టుకి కాయలు కొయ్యమని ఆ సాలి మేరీకి చెప్పారు అధికారులు. దాంతో ఆవిడ కాయలు కోస్తూ కోస్తుండగా హఠాత్తుగా ఆ కొండ విద్యుత్ శక్తికి గురై కింద పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత కనీసం అందరూ చూస్తుండగానే కనీసం ఆ ఆ మనిషిని కనీసం పట్టుకున్న పాపం లేదు, ఒకళ్ళు కూడా పట్టుకున్నారు. అప్పుడు కుటుంబ సభ్యులు వచ్చి వాళ్ళందరూ ఆటోలో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత కనీసం ఆర్టీసీ అధికారులు కానీ కాంట్రాక్ట్ అధికారులు కానీ కనీసం అటువైపు కన్నెత్తును చూసిన పాప ఇటువైపు కన్నెత్తును చూసిన పాపం లేదు. నిన్న పొద్దుట అంటే అంటే నిన్న పొద్దుట ఎన్ని గంటలకు జరిగిందమ్మా?
పొద్దున ఆరున్నర
పొద్దున ఆరున్నర జరిగింది. ఈ రోజు ఇప్పుడు టైం దాదాపు పదిన్నర పదకొండు అవుతుంది. అయినా కానీ పాప ఆవిడ వచ్చి చూసిన పాపం లేదు. పైగా ఆవిడకి దెబ్బ జరిగి ఇట్లా హాస్పిటల్లో చేర్చిన తర్వాత రెండంటే కాంట్రాక్ట్ చెప్తే ఉయ్యూరు రమ్మని చెప్పేసి వీళ్ళు ఇక్కడ
సంతకం పెట్టుకోవడానికి ఉయ్యూరు రమ్మన్నారు జేసీ కార్డు మీద.
సంతకం పెట్టించుకోవడానికి ఏసే కార్డు మీద ఉయ్యూరు రమ్మని చెప్పేసి అని చెప్పేసి అని అమానవత్వంగా మాట్లాడారు. కానీ పక్క వాళ్ళు చూస్తే మేము మెరుగైన విజయ విజయ వైద్యం కోసం ఇప్పుడు కానీ ఇప్పుడు ఇంకా కొంచెం మాట్లాడతాం, రేపు సాయంత్రం మాట్లాడతాం, మధ్యాహ్నం మాట్లాడుతున్నాం. పక్కన చావు బతుకులు డెబ్బై శాతం ఒళ్ళు కలితానికి ఉంది. చెప్పమ్మా, డెబ్బై శాతం కలిపి ఇప్పుడు చెప్పమ్మా, ఇక్కడ జరిగింది ఏంటమ్మా చెప్పమ్మా.
డెబ్బై ఐదు శాతం ఒళ్ళు. అసలు ఏం పట్టించుకోవట్లేదు సార్, మా అమ్మగారిని ఏం పట్టించుకోవట్లేదు, మేము చెప్పలేమంటున్నారు. అదేనంటే మేము నమ్మకం చెప్పలేమంటున్నారు, కానీ మేము సరే వైద్యం చేస్తామని చెప్పట్లేదు. నిర్లక్ష్య సమాధానం చెప్తున్నారు డాక్టర్ గారితో సహా.
అక్క కాంట్రాక్ట్ వైద్యులు కూడా అట్లానే ఉన్నారు పరిస్థితి.
అట్లాగే ఉన్నారు, ఇప్పుడు వరకు కూడా రాలేదు. అదేనంటే మాకు తెలియకుండా ఆమె బతకదు, మీకు ఎంతకంత ఇయ్యండి డబ్బులు అని చెప్పి నిర్లక్ష్యంగా బయటకు మాట్లాడుకుంటున్నారు. కానీ మాకు తెలియదు. మాకు మా అమ్మ కావాలి, మాకు న్యాయం జరగాలి. మేము ముగ్గురు, మేము ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగోడు, మగ పిల్లగాడు, మాకు న్యాయం జరగాలి. లేదంటే న్యాయం జరగని పరిస్థితుల్లో మా అమ్మకి ఏదైనా అయితే మేము కూడా అదే అదే డిపోకి వెళ్ళి సూసైడ్ చేసుకుంటాం. మేము ముగ్గురం కూడా కిరిస్టాల్ బస్కు సూసైడ్ చేసుకుంటాం.
చూశారు కదండి. ఇప్పుడు మనం అక్కడ మా స్థానికంగా యూనియన్ మన నాయకుల్ని ఇంకా మరికొంత సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇక్కడ నిన్న ఏం జరిగింది, ఇక్కడ ఏమంటున్నారు, ఏంటి జరిగింది?
సార్, ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి మున్సిపాలిటీ ఏదైతే కొండపల్లి మున్సిపాలిటీలో ఇరవై ఏడో డివిజన్ సాలి మేరీ గత పది సంవత్సరాల కాలంగా ఇబ్రహీంపట్నం డిపోలో క్లీనింగ్ సీపర్గా పనిచేస్తూ ఆవిడ జీవనం కొనసాగిస్తుంది. నిన్న మార్నింగ్ డ్యూటీని డ్యూటీకి రావటంలోనే ఆవిడ పని చేస్తూ మరి అక్కడ ఉన్న అధికారులు ఏదో చెట్టు నిమిత్తం ఏదో పని నిమిత్తం చేస్తూ చేస్తూ ఆ పని చేస్తూ మరి ఆ చెట్టుకి ఏదైతే కరెంటు విద్యుత్ తీగలో టచ్ అవటంలోనే కుప్పకూలిపోయి సుమారు దాదాపుగా
మామిడికాయలు కోయనంటే బెదిరించారంట మా అమ్మని.
కాలిపోయిన తర్వాత కూడా ఆవిడ కోమ దిగ్భ్రాంతురాలయ్యి ఆమె స్పృహ లేకుండా పడిపోయినా కూడా కనీసం అక్కడ యాజమాన్యం ఏదైతే డిపో మేనేజరు యాజమాన్యం డిపో యాజమాన్యం కానీ కాంట్రాక్టర్లు కానీ ఎవరు కూడా సంబంధిత అధికారులు పట్టించుకొని ఎడల ఏదైతే తన కుటుంబ సభ్యులు నిన్న ఆటోలో ఒక సామాన్య ఒక నిరుత్సాహంగా ఆటోలో తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ చేసిన చేర్పించిన సందర్భం. మరి ఇంతవరకు కూడా మరి డిపో మేనేజరు నిర్లక్ష్య వైఖరి కనపడుతుంది, అదేవిధంగా కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి కనపడుతుంది. దాదాపుగా ఈరోజు మేము ఐఎఫ్టీగా మేము ఈరోజు ఆ బాధ్యతల్ని చూస్తానికి వచ్చిన ఎడల దాదాపుగా డాక్టర్ గారిని వంద శాతం కాలిపోయిందండి ఆవిడ, మరి మేము కూడా చెప్పలేము లేని పరిస్థితి కనపడుతుంది అని చెప్పారు. నేను కాంట్రాక్టరు ఏదైతే రామకృష్ణ గారికి ఫోన్ చేస్తే అదిగో వస్తున్నా ఇదిగో వస్తున్నాను, నేను ఈఎస్ఐ హాస్పిటల్కి చేరుస్తాను నేను అని చెబుతున్నారు. మేము ఏదైతే ఇప్పుడు మా ప్రధానమైన ఉద్దేశం, ప్రధానమైన డిమాండు, మేము ఆ ఏదైతే సాలి మేరీ గారికి పూర్తి మెరుగైన వైద్యం అందించాలని, అదేవిధంగా మరి ఆవిడ ఆ ప్రాణాన్ని బతికించాలని, మరి ఆ డిపో యాజమాన్యాన్ని, కాంట్రాక్టర్ కార్మికు రామకృష్ణ గారిని మేము ఐ ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అది కొండపల్లి గ్రామం. మా ఇప్పుడు కరెంటు షాక్ తగిలినటువంటి వ్యక్తి మరి మేరీ అనేటటువంటి సాలి మేరీ అనేటటువంటి వ్యక్తి నాకు సొంత మేనత్త. ఆవిడ నిన్న ఉదయం కరెక్ట్గా ఐదున్నర ఆరు ఆ ప్రాంతంలో డిపో దగ్గరికి పని నిమిత్తం వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మరి డిపో మేనేజరు, మరి అక్కడ ఉన్నటువంటి సూపర్వైజరు ఆర్టీసీ డిపోలో ఇబ్రహీంపట్నం మరి ఆ ప్రాంతంలో పనిచేస్తుంది, కూలి పని కాంట్రాక్ట్ వర్కర్గా పనిచేస్తుంది. ఆ క్రమంలో డిపో మేనేజరు ప్లస్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మరి మామిడికాయలు కొయ్యమని చెప్పారంట. ఆ చెప్పిన క్రమంలో ఆవిడ మామిడికాయలు కోస్తూ కరెంటు షాక్ తగిలి మరి గిలగలా కొట్టుకొని కింద పడిపోయినటువంటి సందర్భాలు. అలాంటి సందర్భంలో మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్కి మరి అంబులెన్స్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో మరి మా యొక్క మేనల్లుడు వీళ్ళందరూ కలిసి ఆటోలు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినా కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మెరుగైనటువంటి మరి వైద్యం ఇంతవరకు అందట్లేదు తనకి.
వైద్యం అందట్లేదు, అందట్లేదు, నిర్లక్ష్య సమ్మతం.
మరి కాంట్రాక్టర్ కానీ లేకపోతే డిపోకి సంబంధించినటువంటి అధికారులు కానీ మరి దాదాపుగా నిన్న ఉదయం పదిన్నర ప్రాంతంలో తొమ్మిది పదిన్నర ప్రాంతంలో మరి అటెండ్ మరి అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో. మరి ఇప్పటి వరకు కూడా మరి ఆ డిపోకు సంబంధించినటువంటి మేనేజర్ కానీ మరి డిపోకు సంబంధించినటువంటి అధికారులు కానీ ఇప్పటి వరకు వచ్చి ఆమెను చూసింది లేదు, ఆవిడ దగ్గర పలకరించింది లేదు, మాట్లాడింది లేదు. మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ప్రతి ఒక్కళ్ళు మెరుగైనటువంటి వైద్యం అందుతుంది అంటున్నారు, కానీ ఎటువంటి మెరుగైనటువంటి వైద్యం మరి అసలు ఆవిడకి మరి నేను చూడలేదు. మరి తీసుకెళ్ళి మరి అన్ని దెబ్బలు తగిలినటువంటి వ్యక్తిని తీసుకెళ్ళిపోయి ఒక జనరల్ వార్డులో ఏది ఒక ప్రెగ్నెన్సీ లేడీస్కి పెట్టినట్టుగా పెట్టినట్టు పెట్టినటువంటి సందర్భాలు మరి ఇది చాలా మరి దారుణమైన విషయం ఇది. మరి ఇది ఖండించాల్సిన విషయం ఇది. దయచేసి మరి ఆ యొక్క మా అత్తయ్య గారికి, మరి సాలు మేరీ గారికి, మరి డిపో అధికారులు కానీ, డిపోకి సంబంధించినటువంటి మరి మేనేజర్ కానీ, మరి ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు కానీ స్పందించి తనకు తగినటువంటి మెరుగైనటువంటి వైద్యం అందించవలసిందిగా మరి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు పేషెంట్ కండిషన్ ఎలా ఉంది?
సీరియస్.
పేషెంట్ కండిషన్ అయితే చాలా క్రిటికల్ అండి, వెరీ క్రిటికల్. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దాదాపుగా నిన్న తొమ్మిదిన్నర పదిన్నర నుంచి మరి నిద్రాహారం లేకుండా అన్నపానీయాలు లేకుండా ఇక్కడ మరి ఆమె కోసం వెయిట్ చూస్తున్నటువంటి పరిస్థితి. కనీసం పేషెంట్ని చూడటానికి కూడా మరి లోపలికి రానివ్వనటువంటి పరిస్థితి ఇక్కడ. మరి వైద్యం అనేది సరైనటువంటి వైద్యం అయితే లేదండి ఇక్కడ. మరి ఆమెనే మరి తొందరగా అంత తొందరగా వీలైతే అంత తొందరగా మరి ఇంకా కొంచెం మరి మెరుగైనటువంటి వైద్యం కోసం ప్రైవేట్ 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 హాస్పిటల్లో జాయిన్ చేయవలసిందిగా మరి యాజమాన్యాన్ని, ఏది డిపార్ట్మెంట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ యాజమాన్యానికి, మరి డిపో మేనేజర్కి, మరి అధికారులకి నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. మరి ఇదేంటి పరిస్థితి. ఆవిడ మాత్రం చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు.
నేను సాలి మేరమ్మ కూతుర్ని, పెద్ద కూతుర్ని. నిన్న డిపోలో పనిచేస్తా ఉండగా కరెంట్ షాక్ కొట్టి అమ్మకి గిలగిల కొట్టుకుంది. గిలగిల కొట్టుకున్న ఆ ప్రదేశంలో మా అమ్మని మేము చూడలేకపోయాం అసలు. ఏ కండిషన్లో మాడి చెట్టు కింద దిక్కుదిల్లా పడేసి కూర్చున్నారు. ఎవరు కూడా మమ్మల్ని పట్టుకోవడానికి కూడా రాలేదు అసలు. పట్టుకోవడానికి కూడా రాకపోతే మేము వెళ్ళేసరికి శవంలాగా పడుందాడ. పడుంటే మమ్మల్ని మేము తీసుకొచ్చుకొని అంబులెన్స్ కూడా రాలేదు మాకు. ఆటోలో తీసుకొచ్చుకొని రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అప్పుడు అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చిన తర్వాత మేము ఎంతే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఇంత మటుకు ఏం రెస్పాన్స్ లేదు. ఆ పొజిషన్ సీరియస్ గా ఉంది, మేమేం చెప్పలేము అంటున్నారు, కానీ వైద్యం చేయట్లేదు. అదేనంటే సెక్యూరిటీ వాళ్ళు కాల్ చేస్తున్నారు, డాక్టర్లు కాల్ చేస్తున్నారు, కానీ సమాధానం మాకు మంచి ట్రీట్మెంట్ చేయట్లేదు.
ఎక్కడ పని చేస్తుందమ్మా?
ఆర్టీసీ విజయవాడ అటు రోడ్లో డిపోలో చేస్తుంది స్లీపర్ గా.
ఎన్నాళ్ళ నుంచి చేస్తుంది?
పది సంవత్సరం మటు చేస్తుంది సార్.
కాంట్రాక్ట్ ఎంప్లాయా, అన్రోల్ ఎంప్లాయా?
Contract employees
contractor పేరు?
రామకృష్ణ.
సరేనమ్మా,
ఎం రామకృష్ణ, భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర ఉపాధ్యక్షులు. సాలి మేరీ అనేటువంటి పది సంవత్సరాలుగా ఇబ్రహీంపట్నం బస్ స్టాప్ బస్ స్టాండ్లో పనిచేస్తూ ఉంది. ఆమె నిన్న డ్యూటీకి వెళ్ళినటువంటి క్షణంలో అక్కడ మామిడి చెట్టు ఉంటే మామిడికాయలు కోయమని చెప్పేసి అని అధికారులు చెప్పడంతో, కాంట్రాక్టర్లు చెప్పడంతో మామిడికాయలు కోస్తున్నప్పుడు కరెంటు విద్యుత్ షాకు తగిలి దాదాపుగా తొంభై శాతం కాలిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఆమెని అక్కడ ఉన్నటువంటి డిపో మేనేజర్లు కనీసం ఇట్లా జరిగితే ప్రమాదానికి గురవుతే కనీసం అంబులెన్స్ తీసుకురావడం కానీ, ఆర్టీసీ బస్సులో లేకపోతే హాస్పిటల్కి తీసుకురావడం కానీ చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేతే వాళ్ళ కుటుంబ సభ్యులే ఆటో మాట్లాడుకుని ఆటోలో తీసుకొచ్చారని అంటే అక్కడ కాంట్రాక్ట్ యాజమాన్యం అలాగే డిపో మేనేజర్ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరొక వైపు ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో తన కనీసం స్పందించట్లా. ఈరోజు కూడా మీడియా వాళ్ళు కానీ మనం కానీ ఫోన్ చేస్తుంటే స్పందించట్లా. కాంట్రాక్టర్కి వచ్చేటువంటి డబ్బులు తీసుకుంటున్నాడు తప్ప కానీ వీళ్ళు శ్రమ చేసి శ్రమ చేసినటువంటి డబ్బులు అందరినీ తీసుకుంటున్నాడు. కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్కి కనీస హక్కులు లేకుండా, కనీస సౌకర్యాలు లేకుండా ఈ రకంగా వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. మెరుగైన వైద్యం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. నిన్న తీసుకొచ్చినటువంటి వ్యక్తి వచ్చి చూసి వెళ్ళిపోయాడు. కనీసం వాళ్ళకి సంబంధించినటువంటి ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. రెండోది, డాక్టర్లను సంప్రదిస్తే వైద్యం అందుతుంది. కాకపోతే వంద శాతం మేము గ్యారంటీ ఇవ్వలేం. ఎందుకనంటే మామూలుగా బర్ బర్నింగ్ అయింది వే వేరేది, కానీ విద్యుత్ షాక్ తగిలితే లోపల ఉన్నటువంటి హార్ట్కి, లివర్కి, అన్ని ఫంక్షనింగ్లకి కూడా ఎఫెక్ట్ ఇస్తుంది. కాబట్టి మేము తొంభై శాతం చెప్పలేమని చెప్పేసి అని వాళ్ళు చెప్పారు డాక్టర్లు అందరూ కూడా. అయినా కానీ కాంట్రాక్టర్ కానీ డిపో మేనేజర్ కానీ స్పందించలేదు. దీని మీద తక్షణమే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ స్పందించి దీనిపైన యాక్షన్ తీసుకోవాలని, కాంట్రాక్టర్ని వెంటనే తొలగించాలని, వర్కర్స్కి న్యాయం చేయాలని, సాలి మేరకు న్యాయం చేయాలని, మెరుగైన వైద్యం చేయాలని భారత కార్మిక సంఘాల ఐఎఫ్టీయూగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.